ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారిని ఒంటరిగా ఎదుర్కొనే ధైర్యం చేయలేక Chandrababu Pawan Kalyan పొత్తు పెట్టుకొని వాళ్ళిద్దరూ చేతులు కలిపినా కూడా ఎదుర్కోలేము అని చెప్పే భయంతో ఢిల్లీలో పడిగాపులు పడి బూతులు తిట్టించుకొని Pawan Kalyan చెప్పాడుగా, ఒక రౌండ్ వేసుకునే వాళ్ళు ఢిల్లీకి పోయిన ప్రతిసారి అవమానాలు పడి తిట్లు తిని tdp తో బీజేపీ పొత్తును ఒప్పించాను అని చెప్పి ఆయన చెప్పింది, మనకేం తెలుసు బూతులు తిట్టారు అని. సో ఆ ఎట్టకేలకు ఒక పొత్తు అయితే కుదుర్చుకున్నారు. ఇప్పుడు బీజేపీ కలిసి వచ్చిన తర్వాత మనకు అది బలమవుతుంది అని చెప్పి వాళ్ళు అనుకున్నారేమో, Chandrababu గారు అనుకున్నారు. దానికి రకరకాల కారణాలు ఉన్నాయి. ఎన్నికల ఫలితాలు కాదు, ఈ ఫలితాలు వచ్చేసిన తర్వాత Chandrababu కు ప్రొటెక్షన్ చాలా అవసరం ఉంటుందని చెప్పి పొత్తు పెట్టుకున్నారు అని ఒక అంచనా అయితే ఉంది. సరే, ఇప్పుడు బీజేపీకి tdp కలిసి ఎంతవరకు ముందుకెళ్తారు అనేది అది ఇంకో $1 మిలియన్ ప్రశ్న, ఎన్నికల దగ్గరకు వచ్చే కొద్దీ చూద్దాం. వీళ్ళిద్దరూ ఉమ్మడిగా చిలకలూరుపేటలో ఒక సభ పెట్టుకుంటే మోడీ గారు వచ్చారు. ఎక్కడే కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక విమర్శ చేయకుండా ఏదో పొలిటికల్ విమర్శలు కొన్నిటికి పరిమితం అని చెప్పి వెళ్ళిపోయారు. అప్పటి నుంచి మోడీ గారి మీద tdp మీడియా రగిలిపోతూ ఉంది. ఒకవైపు అవన్నీ అలా జరుగుతూ ఉంటే తాజాగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో వైసీపీ ప్రభుత్వంలో కీలకంగా ఉండే సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఒక ప్రధాన తెలుగు న్యూస్ ఛానల్ ఆ ఇంటర్వ్యూలో కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యలు బాగా సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి. ఆయన చెప్పింది ఏంటి, ఢిల్లీలో Chandrababu లాగా పడిగాపులు పడి బీజేపీ కోసం నానా తిట్లు తిట్టించుకొని పొత్తు పెట్టుకోవాల్సిన అవసరం అయితే మాకు లేదు. ఎన్డీఏలో చేరమని మాకు ఎప్పుడో ఇన్విటేషన్ వచ్చింది, మేమే చేరమని చెప్పాము. ఎన్డీఏలో చేరమని నాకు ఎప్పుడో ఇన్విటేషన్ వచ్చింది, కానీ మేము చేరమని చెప్పాము. ఎందుకంటే పొత్తులు పెట్టుకొని మళ్ళీ బయటకు వచ్చినప్పుడు Chandrababu లాగా నోటికి ఏది వస్తే అది తిట్టి అటువంటి నీచ రాజకీయం మేము చేయలేము. అందుకని చెప్పి వాటి జోలికి కూడా మేము పోదలుచుకోలేదు. మా విధానాలు వేరు, మా సిద్ధాంతాలు వేరు. మోడీ గారికి జగన్ గారికి ఉన్న బంధాలు ఏంటి అంటే కేంద్ర ప్రభుత్వ పెద్దకు రాష్ట్ర ప్రభుత్వ పెద్దకు ఉన్నటువంటి బంధం మాత్రమే. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సంబంధాలు తప్పితే మాకు ఎలాంటి ప్రయోజనాలు కానీ లేకుంటే వేరే ఎటువంటి సంబంధాలు కానీ లేవు. మేము రాష్ట్ర ప్రయోజనాల విషయంలోనే ఆలోచిస్తాం. మా విధానం కూడా అదే. మోడీకి జగన్కి మధ్య సంబంధాలు అంతే. ఇప్పుడు tdp వాళ్ళు రాజకీయంగా పొత్తు పెట్టుకున్నారు. ముగ్గురు కాకుండా ఎంతమంది అయినా రానివ్వండి, సగానికి ఓట్లకు పైగా మాకే పడబోతూ ఉన్నాయి. ఇక వాళ్ళు ఎంతమంది కలిసి వచ్చినా మేము భయపడాల్సిన అవసరం లేదు, మేము ఆలోచన కూడా చేయట్లేదు అని సజ్జల రామకృష్ణరెడ్డి గారు కమెంట్ చేస్తూ, ఏదో ఫ్యామిలీలో గొడవలు ఉన్నాయని చిచ్చు పెట్టి రాజకీయ లబ్ధి పొందాలి అని చెప్పి Chandrababu Sharmila ఎపిసోడ్లో ఆయన ఆలోచిస్తున్నారు, చిచ్చు పెట్టే ప్రయత్నం. కానీ ఇక్కడ ఎవరైనా తెలుసుకోవాల్సింది ఒకటే, Sharmila రాజకీయంగా తప్పటడుగులేశారు. ఆ తప్పటడుగుల మీద మాకు భిన్నాభిప్రాయాలు ఉండొచ్చు, వేరే అభిప్రాయం ఉండొచ్చు, మాకైనా మా ముఖ్యమంత్రికైనా. బట్ ఒక అన్నగా జగన్ గారికి చెల్లెలు Sharmila గారంటే ఇంతకు ముందు ఎంత ప్రేమ ఉందో ఇప్పుడు అంతే ప్రేమ ఉంది. ఒక చెల్లెలుగా తన మీద ప్రేమ చెక్కు చెదరలేదు. కానీ ఒక రాజకీయ నాయకురాలిగా ఆమె వేసిన తప్పటడుగుల మీదనే మాకు అబ్జెక్షన్స్ అంతే. సో ఏదో రాజకీయాల కోసం కుటుంబాల మధ్య చిచ్చు పెట్టి ఏదో కుట్రల కుతంత్రాలకు తెరలేపి Chandrababu రాజకీయం ప్రయోజనం ఉందో అని చెప్పి ఆయన భావిస్తూ ఉండొచ్చు. కానీ మాకు అవసరం లేదు, Sharmila ప్రభావం ఏమీ ఉండదు, రాజకీయంగా కూడా మేము Sharmila ను పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం కూడా లేదు. అన్నా చెల్లెల బంధం అంటారా, అది ఎప్పటికీ చెక్కు చెదరదు అని చెప్పి సజ్జల రామకృష్ణారెడ్డి గారు అయితే ప్రధానంగా ఆ టీవీ ఛానల్ ఆ ఇంటర్వ్యూలో చేసినటువంటి కామెంట్స్ ఇవి.